Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ కాజు పన్నీర్ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దీనికోసం ఒక రెండు ఆనియన్స్, ఒక మూడు మీడియం సైజు టమాటాలు తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద పెద్ద స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ టమాటాలు అన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. అందులోనే ఆకు, చెక్క, లవంగం, ఇలాచి, స్టార్ అనాస, జీలకర్ర వేసుకొని కొంచెం కాజు కూడా వేసుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోకుండా ఫ్రై అవుతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు వరకు పచ్చిమిర్చి కూడా తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజు టమాటాని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వరకు పన్నీర్ని తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న వీటిని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా క్యూబ్స్గా కట్ చేసుకుంటే మనం వేసే స్పైసెస్ అన్నీ కూడా ముక్క లోపల వరకు బాగా వెళ్ళి పన్నీర్ ముక్కల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ముందు కడాయిలో ఆయిల్ పోసుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే బాగా హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక్కసారి అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత కలపాలి, లేదంటే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. అందుకే ఈ పన్నీర్ ముక్కల్ని కొంచెం స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ పోసుకొని ఒక గుప్పెడు వరకు కాజు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కాజు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే ఈ ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయండి. ఈ ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు పేస్టు కొంచెం ఆయిల్ తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్కి సరిపడా స్పైసెస్ వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకొని ఈ మసాలాలన్నింటినీ కొంచెం కొంచెంగా కలుపుతూ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై చేసిన ఈ స్పైసెస్ అన్నిటినీ కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తాయండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఈ స్పైసెస్ అన్నీ పన్నీర్కి బాగా పట్టేంత వరకు కొంచెం కొంచెంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకొని కొంచెం సేపు దీన్ని ఇలానే ఉడకనివ్వాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడ వరకు కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసుకొని ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాజును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకో రెండు నిమిషాలు వీటిని బాగా ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన పన్నీర్ కాజు మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ పన్నీర్ కాజు మసాలా కర్రీ రోటీ, చపాతీ, బిర్యానీ, రైస్లో ఎందులో కన్నా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.